హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మిషాలండి. ఏంట్రబ్బా మా ఆయన ఇక్కడ పూల చెట్ల మధ్యలో నుంచి వస్తున్నారని చెప్పేసి వస్తున్నారా? ఇది జైన్ టెంపుల్ మన తిరుపతిలో ఉంది. ఎవరన్నా వెళ్ళింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది రియల్గా చూస్తే చాలా బాగుందన్నమాట. చుట్టూ బంతిపూల చెట్లు, మొత్తం పాలరాతి కట్టడం అన్నమాట. దానిపైన నడుస్తుంటే ఎంత ఎండలో అయినా చల్లగానే అనిపిస్తుంది. ఏం వేడి అలా ఏం లేదు, కాళ్ళు కాలడం అలా ఎంత ఏం లేదు. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎవరన్నా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేసి రండి. ఇది కూడా ఒకసారి చూడవలసిన టెంపులే. లోపలైతే ఇలా ఉంటుందన్నమాట. మన దేవుళ్ళ కాకుండా జైన్స్ టెంపుల్ విగ్రహాలు దేవుళ్ళు ఇలా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి చాలా బాగుందన్నమాట సీలింగ్ వర్క్ అనేది. ఫుల్ షైనీ షైనీగా ఉంది రియల్గా చూస్తే. క్యామ్లో అయితే ఇలా కనపడుతుంది అనమాట. ఇది వచ్చేసి పక్కన ఇంకొక గుడి అనమాట, జైన్ వాళ్ళదే. రెండు పక్కన పక్కనే ఉన్నాయి. ఇది వచ్చేసి సింగిల్గా ఉంటారు స్వామి. లోపలైతే ఇలా ఉన్నారనమాట. ఇది గర్భగుడి. ఇది వచ్చేసి ఇక్కడ ఫాల్ సీలింగ్ దీనికి ఇలా ఉంది. రెండు చాలా బాగున్నాయి రియల్గా చూస్తే. ఇక్కడ వచ్చేసి లోపల కిరీటాలు పెడతారనమాట. మగవాళ్ళకి ఇలా తలపాగలాగా పెడతారు, ఆడవాళ్ళకి కిరీటం లాగా పెడతారనమాట. అదిగోండి అక్కడ అమ్మాయి పెట్టుకుందిగా, వచ్చిన వాళ్ళందరికీ ఇలా పెడతారనమాట. అది వాళ్ళ సాంప్రదాయం ఇక్కడ ఇలాగా. ఇదిగోండి నేను మా ఆయన పెట్టుకున్నాము. ఇక్కడ వాళ్ళు కుంకుమలాగా బుట్ట అనేది ఇస్తారు. ఇదైతే షైనింగ్గా ఉంది, కుంకుమ కాదు, ఏదో చాలా బాగుంది. అంతే అండి వాళ్ళ mini vlog. Bye, see you next vlog.